అందరము లేచి నిలబడినట్లయితే ఉదయకాల ఆరాధన క్రమాన్ని జరిగించుకుందాము. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. ఓ ప్రభువా, నా పెదవులను తెరువుము. స్తోత్రమును బయలు పరచును. ఓ దేవా, నన్ను విడిపించుటకు త్వరగా రమ్ము. ఓ ప్రభువా, నా సహాయమునకు త్వరగా రమ్ము. తండ్రికిని కుమారునికిని పరిశుద్ధాత్మకును ఆది అందు ఇప్పుడు ఎల్లప్పుడు యుగ యుగము లందుండునట్లు మహిమ కలుగుగాక. ఆమేన్. రండి, యెహోవాకు నమస్కారము చేయుదము. మనలను సృజించిన వాడు ఆయనే. రండి, ఉత్సాహించి పాడుదాము. రక్షణ దుర్గము మన ప్రభు. రండి, కృతజ్ఞత స్తోత్రముతో రారాజు సన్నిధికే పోదము. సత్ప్రభు నామము కీర్తన సంతోషగానము చేయుదము. మన ప్రభువే మహదేవుండు, ఘన మహాత్మ్యము గలరాజు, భూమ్యాగాధపు లోయలని భూధర శిఖరము లాయనవే. సముద్రము సృష్టించి సాతుని హస్తమి బహు చేసి ఆయన దైవము తాళితులా ఆయన మీ పెరుగోరెలము ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మొక్కుదము. ఆయన మాటలు గైకొనినా నయ్యవి మనకెంతో మేలగును. తండ్రి కుమార శుద్ధాత్మకును దగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆదిని ఇప్పుడు నిల్లప్పుడు తండ్రి కుమార శుద్ధాత్మకును దగు స్తుతి మహిమలు కలుగుగాక. ఆమేన్. మనమందరము అదే రీతిగా నిలువబడి ఉత్తర పత్రిక వాక్య భాగములుగా కీర్తనల గ్రంథము 6వ సంకీర్తన, కీర్తనల గ్రంథము 6వ సంకీర్తన 1 నుండి 10 వచనములు మీలో ప్రేరేపణ కలిగిన వారు ఉత్తర పత్రిక వాక్య భాగములుగా చదివి వినిపించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
కీర్తనల గ్రంథము 6వ అధ్యాయము 1. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము. నా ప్రాణము బహుగా అదరుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కరుణింపక ఉందువు? మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవడు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు?
విసేరము చేత నా కనులు గుంటలు పడుచున్నవి, నాకు బాధ కలిగిస్తున్న వారి చేత అవి చివికి ఉన్నవి. యెహోవా నా విన్నపము ఆలకించి ఉన్నాడు. నా ప్రాణము యెహోవా నా ప్రార్థన అంగీకరించును. నా శత్రువులందరినీ సిగ్గుపడి బహుగా వారు అకస్మాత్తుగా సిగ్గుపడి వెనకకు మరలెదరు.
కుమారునికి పరిశుద్ధాత్మకును ఆదియందు ఇప్పుడు ఎల్లప్పుడూ యుగయుగము లాండు నాట్లు మహిమ కలుగును గాక. ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోండి. మీ మీ స్థలములోనే ముందుకొని సర్దుకొని కూర్చోనండి. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సంగమ, మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామమున అద్వెంటులోని 6వ దినపు ఉదయకాల ఆరాధనలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీ అందరికీ నా వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క లేఖన భాగాల్ని చదువుకుందాము. మొదటిగా పాత నిబంధన పాఠ్య భాగముగా 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 12 నుండి 16 వచనములు గల వాక్య భాగమును మీలో ప్రేరేపణ కలిగిన వారు ఒకరు వచ్చి చదివి వినిపించవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 12 నుండి 16 వచనములు. మా కొత్త వాళ్ళు ఎవరైనా ఉన్నారా చదివేవారు? అమ్మ చదువుతారా? అయ్యా జోసఫ్ గారు.
సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము, 2వ సమూయేలు గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనం నుండి 16 వరకు. నీ దినములు సంపూర్ణమగునప్పుడు నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భముల నుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదవు. అతడు నామము ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును. అతని రాజ్య సింహాసనము నేను నిత్యముగా స్థిరపరచెదను. నేను అతని తండ్రినై ఉందును, అతడు నా కుమారుడై ఉండును. అతడు పాపము చేసిన యెడల నరుల దండముతోనూ మనుషులకు తగులు దెబ్బలతోనూ అతన్ని శిక్షింతును గాని, నిన్ను స్థాపించుటకై నేను కొట్టి వేసిన సౌలునకు నా కృపను దూరమైనట్లు అతనికి నా కృప దూరము చేయను. నీ మటుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనెను. దేవుడు ఈ వాక్యమును దీవించును గాక.
సువార్త పాఠ్య భాగముగా మత్తయి సువార్త 16వ అధ్యాయము 16 నుండి 19వ వచనం వరకు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 16 నుంచి 19 వరకు మీలో ప్రేరేపణ కలిగిన వారు ఒకరు వచ్చి చదివి వినిపించవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను.
మత్తయి సువార్త 16వ అధ్యాయం 17 నుంచి 19 వచనం. అందుకు సీమోను పేతురుతో, నీవు సజీవుడవు, దేవుని కుమారుడు అయిన క్రీస్తువని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర యోనా, నీవు ధన్యుడవు. పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచితనే కాని నరులకు నీవు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును, పాతాళములోకి ద్వారములను దాని ఎదుట నెరవలేదు. నేను నీతో చెప్పుచున్నాను, పరలోక రాజ్యము యొక్క తాళపు చెవులు నీకు ఇచ్చెదను. నీవు నీలో భూలోకమందు దేనిని బంధింపవో అది పరలోకమున యందు బంధింపబడును, భూలోకమందు దేనిని విప్పుదువో అది పరలోకమందు విప్పబడును అని అతనితో చెప్పెను. అటు పిమ్మట
ఓ ప్రభువా, మమ్మును కనికరింపుము. ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సంఘము, అడ్వెంట్లోని ఆరవ దినపు ఉదయకాల ఆరాధనలో మరి ఇప్పటి వరకు కూడా సంతోషముతో ఆనందముతో దేవుని సన్నిధికి చేరి పాటల ద్వారా ఆయన స్తుతించి ఆరాధించి మరి లేఖన భాగముల ద్వారా మనమందరము చదువుకొని ఉన్నాము. వాక్య ధ్యానము నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకొని మనమందరము కూడా వాక్య ధ్యానములోనికి వెళదాము. చిన్న ప్రార్థన చేసుకుందాము. తలలు వంచండి. మహోన్నతుడా, సర్వోన్నతుడా, కృపగలిగిన దేవా, దయగలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తెలియజేస్తూ ఉన్నాను. ఇదిగో నా ప్రభా, అడ్వెంటులోని ఆరవ దినములోనికి దేవా మా సంఘమును నీవు ప్రవేశపెట్టి అయా సజీవుల లెక్కలో ఉంచి అయా ఇదిగో నా తండ్రి ఈ విధముగా నిన్ను పాటల ద్వారా, ఆరాధన ద్వారా, అయా వాక్యపఠనము ద్వారా నా తండ్రి నీకు మహిమకరంగా జరిగించి ఉండగా అయా ఇదిగో నా ప్రభా చదవబడినటువంటి లేఖన భాగములోని మాటలు, అందులో ఉన్నటువంటి లోతైన మర్మములను, విషయములను దేవా మరి కూడి ఉన్నటువంటి మాకు నిలబడినటువంటి నీ దాసుని నీవు మరుగు చేసుకొని నీవే మాట్లాడి మహిమ పొందుకోమని యేసు నామమును బట్టి అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు చేరువచ్చిన మీ అందరికీ కలుగునగాక, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మరి చదవబడినటువంటి లేఖన భాగంలోంచి కొద్ది నిమిషములు, ఎక్కువసేపు మాట్లాడను, కొద్ది నిమిషములు మరి జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యమును వినవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాను. పాత నిబంధన పాఠ్య భాగములో సమూయేలు 2వ గ్రంథములో దేవుని యొక్క దర్శనము నాతానుకొచ్చి నాతానుతో దేవుడు మాట్లాడుచు ఉన్నాడు. దావీదుతో నువ్వు ఎలా మాట్లాడాలో, దావీదుకు నువ్వు ఏమి చెప్పాలో, దావీదు సంతతిలో నుంచి నేను ఎవరిని తీసుకురాబోతూ ఉన్నానో అనేటువంటి విషయాలను నాతాను ప్రవక్త ద్వారా దేవుడు దావీదుకు తెలియపరుస్తున్నటువంటి సందర్భం మనము చూస్తాం. అయితే ఈ పాత నిబంధనలో చదవబడినటువంటి మత్తయి సువార్తలోని ఆ 16వ అధ్యాయంలో 16 నుంచి 19 వచనాల వరకు ఈ ప్రవచనం ఎలా నెరవేరింది? ఇక్కడ దేవుడు ఒక ప్రవచనాన్ని ఇస్తూ ఉన్నాడు. ఏమని ఇస్తూ ఉన్నాడు చదవండి అమ్మ. పాత నిబంధన 2వ సమూయేలు.
నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తరువాత నీ గర్భములో నుండి వచ్చిన నీ సంతతిని నేను హెచ్చించి అతనికి నేను స్థిరపరచెదను. అమ్మా వినాలి. అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించును, అతని రాజ్య సింహాసనమును నేను నిత్యముగా స్థిరపరచును. ఇదిగో అతడు నా నామ ఘనత కొరకు ఒక మందిరమును కట్టించిన దేవునికి స్తోత్రము, హల్లెలూయా. ఈరోజు మందిర విషయంలో ప్రేమంటే దేవుని బిడ్డలారా, సమూయేలు, ఆ తర్వాత దావీదు, దావీదు తర్వాత సొలొమోను మహారాజు. సొలొమోను మహారాజు ద్వారా ఇదిగో ఒక మందిరాన్ని కట్టించాడు దేవుడు. అయితే ఇక్కడ చెప్పుచున్న ప్రవచనం ఏమిటంటే, ఆత్మపరముగా నీ గర్భములో నుంచి, నీ సంతతిలో నుంచి ఒకరు వస్తారు. వారు వచ్చిన తర్వాత ఇదిగో భూలోకంలో ఒక మందిరాన్ని నిర్మిస్తారు. ఆ మందిరమే దేవుని యొక్క సహవాసము, దేవుని యొక్క ప్రజలు. ప్రేమంటే దేవుని బిడ్డలారా, దేవుని సంగమ. కనుక ఇప్పుడు దావీదు యొక్క గర్భములో నుంచి, దావీదు యొక్క సంతతిలో నుంచి ఎవరు వచ్చారు? సొలొమోనేనా? దావీదు గర్భమును పుట్టింది సొలొమోనే. దావీదు సంతతిలో నుంచి వచ్చింది యేసుక్రీస్తు. ప్రియమంటే దేవుని బిడ్డలారా, దేవుని సంగమ. దావీదు తర్వాత తన కుమారుడైన సొలొమోను పరిపాలించాడు. దేవునికి ఇష్టమైన మందిరాన్ని కట్టాడు. దేవుని నామ ఘనత మహిమ కొరకు ఇదిగో యేసుక్రీస్తు ప్రభువారు మత్తయి సువార్తలో మాట్లాడుచున్నాడు కదా, ఏమని మాట్లాడుచున్నాడు? ఇదిగో అందుకు సీమోను, నీవు సజీవుడైన దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు అని చెప్పాను. అందుకు యేసు, సీమోను, నీవు ధన్యుడవు, పరలోకమందునటువంటి నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినే కానీ నరుడు నీకు బయలుపరచలేడు. అయితే మనము ఈరోజు మాట్లాడుకునే అంశం ఏమిటండి? సజీవుడైన దేవుని కుమారుడు, సన్ ఆఫ్ లివింగ్ గాడ్ అంటారు. జీవము కలిగిన దేవుని కుమారుడు. ప్రేమంటే దేవుని బిడ్డలారా, ఎవరు జీవము కలిగిన వాడు?
యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనములో ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుడైండెను, ఆ వాక్యమే దేవుని యొద్ద. ఇప్పుడు వాక్యము అనగా ప్రియమంటే దేవుని బిడ్డలారా అక్షరానుసారంగా తీసుకోవటానికి లేదు, దాన్ని అక్షరంగా మనం చూడటానికి లేదు. వాక్యము అనగా వాక్కు. ప్రియమంటే దేవుని బిడ్డలారా, ఆది యందు వాక్కున్నది, ఆది యందు వాక్కున్నది కనుకే సమస్తమును సృష్టించబడింది వాక్కు ద్వారానే. ప్రియమంటే దేవుని బిడ్డలారా, అందులో జీవం ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత ఏముంది? వాక్యము. ఆ వాక్యము దేవుడైందని అంటే మాట్లాడిన వాక్కు, సృష్టించబడిన వాక్కు ఎవరై ఉన్నది అంటే దేవుడై ఉన్నది. ప్రేమంటే దేవుని బిడ్డలారా, ఇదిగో ఆ వాక్యమే సజీవుడై దేవుని కుమారుడై మన మధ్య నివసించుచున్నది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు వాక్యమును కాదు కానీ దేవుని వాక్కును నమ్మాలి. దేవుని వాక్కు వినబడినప్పుడు సూర్య చంద్ర నక్షత్రాలు, సృష్టి, సముద్రము, జలరాశులు, ఆకాశ పక్షులు, భూజంతువులు ఇవన్నీ కూడా కలిగినాయి. ఆయనలో జీవమున్నది గనక ఇదిగో ఈరోజు నీవు నేను కూడా జీవము కలిగిన వారు వలె, జీవాధిపతి కలిగిన దేవుని కుమారుల వలె ఉండాలి అన్నది దేవుని యొక్క తలంపు. ప్రియమంటే దేవుని బిడ్డలారా, అయితే ఇక్కడ రోమా సంఘములో ఒక అలజడి కలిగిందంట. రోమా సంఘములో ఎప్పుడు ఉన్న మాట ఏమిటది? ఇదిగో జీవము కలిగిన దేవుని కుమారుడు. యూదులకు మండిపోయింది. ప్రియమంటే దేవుని బిడ్డలారా, యూదులకు కోపం వచ్చేసింది. దేవుని పేరు చెప్పుకొని దేవుని మీద చెప్తున్నాడు అబద్ధాలు. నేనే దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడు, ఎంత మోసమో. ఈయన ఎలాగైనా సరే పట్టుకోవాలి, పట్టుకొని బంధించి ఏం చేయాలి? మరణ శిక్షకు విధించాలి. అందుకని అంటాడు యేసుక్రీస్తు ప్రభువారిని దేవుడు ఏమంటాడు? నీ సంతతిలో నుంచి వచ్చిన వారిని ఇదిగో వారు పాపము చేసిన యెడల నరుల దండముతోనూ మనుషుల తగులు దెబ్బలతోనూ నేను అతన్ని ఏం చేస్తాను? శిక్షింతును. కనుక యేసుక్రీస్తు ప్రభువారు పలికిన మాట జీవము మాట. కానీ అపవాది ఏం చేసింది? ఇదిగో దైవ దూషణ చేస్తూ ఉన్నాడు, క్రీస్తు అని చెప్పుకుంటున్నాడు, దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నాడు. కనుక ఇతన్ని ఏం చేయాలి? ఏం చేయాలి? ధర్మశాస్త్ర ప్రకారము యూదుల రాజుగా పుడతాడు. ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు. అంటే నీకు నాకు అందలేని దేవుడు అన్నమాట. యూదుల రాజు అంటే చాలా ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు, చాలా ఉన్నతమైన డబ్బున్న కుటుంబము, రాజులు ఏలే కుటుంబంలో పుట్టినప్పుడు నీవు నేను ఆయన్ను దగ్గరికి వెళ్ళగలమా? ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా ఇదిగో నాకు కాలు అవుడి, నాకు చెవి వినపడదు, ఇదిగో నేను జ్వరంతో ఉన్నాను, ఇదిగో నాకు పలానా పక్షవాయువు అని చెప్తే ఆయన స్వస్థపరుస్తాడా? ప్రియమంటే దేవుని బిడ్డలారా, మంత్రసాలను పంపిస్తాను వెళ్ళు అంటాడు. ఏదో ఒక డాక్టర్ని నేను పంపిస్తాను, నీ వ్యాధి పోయిద్ది అంటాడు. కానీ ఈరోజు నీ కొరకు నా కొరకు అంత హెచ్చుగా ఉన్న దేవుడు తన కుమారుని ఈ లోకానికి ఎందుకు పంపించాడయ్యా అంటే ఉన్నతమైన బ్రతుకు, ఉన్నతమైన స్థితి, ఉన్నతంగా జీవించడానికి ఆయన రాలేదు. ఆయన ఉన్నతంగా ఈ భూలోకంలో జీవించడం కంటే పరలోకంలో ఆయన ధనికుడు, పరలోకంలో ఆయన హెచ్చింపబడినవాడు. ప్రియమంటే దేవుని బిడ్డలారా, మరి భూలోకానికి ఎందుకని ఎలా వచ్చాడు? మరి భూలోకానికి ఎందుకంటే ఈ విధంగా ఆయన పరిపాలించాడంటే, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. దేవునికి స్తోత్రము, హల్లెలూయా. కనుక జీవము కలిగిన దేవుడు ఆ జీవము కలిగిన పేతురుతో అంటే రాయితో మాట్లాడుచున్నాడు. పేతురు, పేరేస్ అంటారు ప్రేమంటే దేవుని బిడ్డలారా, దేవుని సంగమా. పేతురు, ఈ జనమంతా, ఈ సమాజమంతా, యూదులంతా ఏమనుకుంటున్నారు నన్ను గూర్చి? అయ్యా వాళ్ళు ఏమనుకుంటున్నారో నాకైతే తెలియదు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో నాకు తెలియదు, కానీ ఇప్పుడు నా మనసులో ఉన్న మాట, నీవు జీవము కలిగిన దేవుని కుమారుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పేతురు, ఈ మాట నువ్వు అన్నావే, ఈ మాట ఇదిగో నీకు మనుషులు చెప్పలా, ఈ మాట నీకు అధికారులు చెప్పలా, ఈ మాట నీకు చెప్పింది ఎవరంటే ఇదిగో తండ్రి ద్వారా నీకు బయలుపరచబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు తండ్రి బయలుపరిచినటువంటి మాటలు మనం మాట్లాడాలి. తండ్రి మనతో ఏది మాట్లాడతారో అదే సత్యము, అంతకు మించింది అపవాది ద్వారా వచ్చింది ప్రియమంటే దేవుని బిడ్డలారా. కనుక పేతురు విషయంలో దేవుడు ఎంత నమ్మకంగా ఉన్నాడంటే పరలోక తాళపు చెవులు ఇచ్చేశాడు. పేతురేమో యేసుక్రీస్తు ప్రభువారిని నేను ఎరుగను, నాకు అసలు తెలీదు, నేను ఆయనతో నేను ఉండలేదు అని భయముతో అబద్ధాలు ఆడేటువంటి పేతురు చేతిలో దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఏం పెట్టాడు? పరలోక రాజ్యపు తాళపు చెవులనంట. ఇదిగో నువ్వు భూలోకమందు దేన్ని బంధిస్తావో పరలోకంలో అది విప్పబడిద్ది. ఈ యొక్క భూలోకంలో నువ్వు ఏదైతే బంధించవో అది అక్కడ కూడా అది. కనుక ప్రియమంటే దేవుని బిడ్డలారా, దేవుని సంగమా, సన్ ఆఫ్ లివింగ్ గాడ్, దేవుని యొక్క కుమారుని నీవు ఎరిగి ఉంటే నీవు దేవుణ్ణి ఎరిగి ఉంటావు. ఈ క్రిస్మస్ కాలంలో మనం ఎవరిని ఎరగాలి అంటే ఇదిగో జీవము కలిగిన దేవుని కుమారుని మనం ఎరగాలి, ఆయన్ని తెలుసుకోవాలి. ఇదిగో నీలోంచి నాలోంచి ఇదిగో ఆ మాట రావాలి. ఏమని రావాలి? నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకోగలరా బయట? నువ్వు పనిచేసే కంపెనీలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఏదైనా పనిలో కావచ్చు, ఇదిగో నేను పలానా క్రైస్తవుణ్ణి, నేను పలానా జీవము కలిగిన దేవుని కుమారుణ్ణి అని చెప్పగలవా?
చెప్పలేము. ఎందుకంటే మనము ఎక్కడున్నామంటే జుడాయిజంలో ఉన్నాం, సాంస్కృతిక జీవితంలో ఉన్నాం, భారతదేశంలో ఉన్నాము, హిందూ ఆచారంలో మనం అందరము ఉన్నాము గనక మనము చెప్పుకోలేము, మనం బయటకి చెప్పుకోలేం. ప్రేమంటే దేవుని బిడ్డల దేవుని సంగమా, ఇదిగో నన్ను మనుషులు ఎదుట ఒప్పుకుని వాడు నేను పరలోకమందు వాడిని నేను ఏం చేస్తానంటున్నాడు? ఒప్పుకుంటాను. నీవు మనుషుల యందు నన్ను ఒప్పుకోకపోతే, నేను దేవుడు కాదని అంటే, నేను క్రీస్తును కాదని అంటే, ఇదిగో పరలోక రాజ్యంలో నా తండ్రి ఎదుట ఇదిగో వీడెవడో నాకు తెలీదు అని నేను సమాధానమిస్తానంటున్నాడు. ప్రియమంటే దేవుని బిడ్డల, కనుక మనమందరము కూడా ఈ క్రిస్మస్ దినములలో క్రీస్తు పుడుతున్నాడు అని కాదు, కానీ జీవం అనేది మరలా ఒకటి వస్తూ ఉన్నది. ఆ జీవము ఇదిగో ఒకానొక సమయంలో ఒక బండగా మారింది. ఆ బండ మీద పునాది వేసి ఇదిగో పరలోక రాజ్యంలో నివాసాలు ఏర్పాటు చేయడానికి వెళ్ళింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఆ నివాసములను మనం అందరము చేరుకోవాలి, ఆ నివాసములో ఉండాలి. అవి గట్టి పునాదులు. ఈ భూలోకంలో మనం వేసే పునాది ఎంతకాలం ఉంటుంది? కొద్ది కాలమే ఉంటుంది, ఎక్కువ కాలం ఉండదు. అది ఉన్నా సరే మనం ఉండం. వేసిన పునాది ఉన్నా సరే మనం మాత్రం ఈ భూలోకంలో ఉండం, కానీ ఎక్కడ ఉంటామని అంటే నిత్య రాజ్యములోనే ఉంటాం. కనుక జీవము కలిగిన దేవుని కుమారుని మనము నమ్మాలి. మనము ఆయన నమ్మితే ఆయన మనల్ని ఏం చేస్తాడు? దేవుని ఎదుట మనల్ని ఒప్పుకుంటాడు. ప్రియమైన జనులు, అలా ఒప్పుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయాలని కోరుకుంటూ ఈ కొద్ది వాక్య భాగాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. సమస్త జ్ఞానముకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలిండి నడిపించునుగాక. ఆమేన్. దయచేసి అందరూ కూర్చోనండి. మరి మన మధ్యలో పలహారం తీసుకొచ్చిన వారు ముందుకు రండమ్మ. గుండాల మరియమ్మ గారు.